బాధపడుతున్నావు?
ఏ ఫుల్ ఖుషి ఉన్నా నేను.
తిన్నావా లేదా అన్నం?
ఎందుకు?
నాలుగు రోజులు పిచ్చం చేసి రాను.
నేను ఆయన ప్రాంక్ తో షాక్ అయిపోయి షేక్ అయిపోయి గులాబ్ జామున్ మొత్తం గలగల ఆడిపోయినా. పెట్టుకొని అది
ఇప్పుడు చూడతా.
నువ్వు ఆడపిల్ల వాడైతే చేసుకుంటున్నావు.
ప్లీజ్.
నా జీవితంతో ఆటాడుతావా?
నీతో మాట్లాడుకో.
ఆడపిల్లనే వేసుకోవాలని రూల్ అరా? బ్లాంకెట్ మొగలో కూడా కనబెట్టారు కదా బ్లాంకెట్ అనేది.
కానీ ఇదైతే పక్క అమ్మాయిలది.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
ఇంకొక్కటే దెబ్బకి మొత్తం పిచ్చోడు అయిపోయినాడు. కార్లతో ఆడుకుంటున్నాడు, చిన్నపిల్లలు ఆడుకుంటున్నాడు, ఇట్లా చూస్తుంది.
ఏం చేస్తున్నావు? అదే అదే చూసి ఇవ్వాలంట పాపం. అమ్మా ఇంట్లో గ్లాస్ టేబుల్ కూడా తెలియదు నాకు.
నుంచి ఆ ప్రాంక్ చేసినందుకే ఇప్పుడు ఆ మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది టోటల్ లాస్ట్. ఏ స్టార్ట్ చేసే ముందు ఏం చెప్తారు సార్?
ఏం చెప్తావు? Hey guys,
Hey guys hey guys welcome back to forty six. Guys మనకైతే చెప్పనీకి రావు, కొన్ని నేర్చుకోవాలా జర ముందు ముందు పోతుంటే అన్ని నేర్చుకోవచ్చు. స్టార్టింగ్ లో ఎవరికి ఏం రాదు అంత పర్ఫెక్ట్ గా. అన్నం తినడానికి తినడం మనం తెలుసు కదా. చెప్పు నువ్వేం చెప్తావు చెప్పు. సో గాయస్ ఏమైందంటే నిన్న బెనగానికి నీకు ప్రాంక్ చేసా కదా, ఫోన్ లేపుతలేడు కదా, తెలుసు కదా. ముందే ఎట్లా అలుగుతాడు ఆ నలుగుడు అమ్మా అంత పెద్ద తలకాయ నొప్పి. ఇప్పుడు ఎన్ని ఫోన్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇగో వీడియో నేనే లేపుతలే, ఎవ్వరు లేపుతలేడు.
చేస్తున్నాడు, మాది కూడా రివ్యూ చేస్తున్నాడు.
నన్ను అట్లా అదిగానే కొడుతుంది ప్రియా.
ప్రియాంక అయితే ఫోన్ చేసి ఫోన్ చేసి ఇంతనే వండుకుందా అంటే కాదు. ఇక ఆమె ఇప్పుడు లేస్తే ఆ పోస్తా. ఇప్పుడు ఎంత అవుతుంది? సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ అవుతుంది కదా. దాని నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి టైం మొత్తం ఇట్లా అయిపోయింది. నేను ఆయన ప్రాంక్ తో షాక్ అయిపోయి షేక్ అయిపోయి గులాబ్ జామున్ మొత్తం గలగల ఆడిపోయినా. అరే బెన్నే ఎందుకు vamshi?
అలా నువ్వు తన్నావురా కిందికెళ్ళి.
అరే వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ ఉంటారు. అరే చూసినావా?
అలా నువ్వు తంతున్నా కిందికెళ్ళి.
ఇగో ఇదే వద్దు నేను చెప్పి.
అరే ఏమైంది అన్నారా భయ్?
నేను కాదా కదా, బలం ఉందా?
ఏమైందిరా భయ్, ఫోన్ ఎందుకు లేపుతలేవు?
ఏమైంది ఇది?
ఎందుకు లేపాలరా భయ్?
సరే నన్ను నన్ను లోపల లోపల.
ఎందుకు లేపాలంటే
మొత్తం కట్ట కట్టుకొని వచ్చిర్రా, హోటల్ నీకు వచ్చిర్రా?
అందుకే వీడియో తీసుకుని వచ్చిన, మళ్ళీ భయపడతావేమో అని చెప్పి.
ఏం భయపడడం ఏ పడడం ఏం లేదు ఇక.
మళ్ళీ ఎందుకు ఫోన్ లేపుతున్నావు మళ్ళా?
లేపరా భయ్, ఎందుకు లేపరా?
ఏమైంది? చిన్న చిన్న పొలాలు లేక కార్లు వేసుకుని తిరుగుతున్నాం మనం, లేకపోతే అట్లా ఉంటుందా? కార్లతో ఆడుకుంటా. ఏం కారా ఇది?
అవును,
ఎందుకు ఏం కారా ఇది?
ప్లాస్టిక్ కాదు
డ్రీమ్ కార్ కాదు అది.
మళ్ళీ ఇంకా
వచ్చి రాబోయే కాలం పోయే కాలం.
ఓఎండబ్ల్యూ ఓఎండబ్ల్యూ ఓఎం
ఓఎం ఓఎం
ఇదేమో ఇంత స్పీడ్ ఉంటుంది ఫోన్. కానీ ఏమైందిరా భయ్, ఎందుకు ఫోన్ లేపుతలేవు?
గడి గడి గడి.
ఎందుకు లేపాలరా భయ్?
ఫోన్ ఎందుకు లేపుతలేవు?
చేసుకోపో, మీ ఉన్నారుగా మీ టీం, మీ నలుగురు ఒకటి కదా భయ్.
ఒకటి రెండు వీడు
ఆ, చేసుకో మళ్ళీ.
నేను చెప్పినా నీకు నేను టీం అని చెప్పి నేను నీ టీమే.
మేము కాదు.
అసలు టీమే లేవా? చలి జ్వరం వచ్చిందా?
జ్వరాలు వస్తాయి అన్న.
నాకేం వస్తలే.
కడి కారి కడి.
నువ్వు ఆడపిల్ల వారైతే తీసుకుంటున్నావు.
ప్లీజ్.
నా జీవితంతో ఆటాడుతావా?
నీతో మాట్లాడడానికి
ఆడపిల్లనే వేసుకోవాలని రూల్ అరా? బ్లాంకెట్ మొగలో కూడా కనబెట్టారు కదా బ్లాంకెట్ అనేది.
కానీ ఇదైతే పక్క అమ్మాయిలది.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
నా దగ్గర కూడా సేమ్ బ్లాంకెట్ ఉంది.
సరే నేను అమ్మాయిని అనుకో.
అరే
అయ్యో
ఏందిరా పోయి
ఏమైందిరా, ఎందుకు ఫోన్ లేపుతున్నావు?
ఎందు ఎందుకు లేపుతారే? లేపినా రానని చెప్పినా ఇంకేం కావాలా?
నాకు
ఫోన్ ఎలా లేపినవరా నా ఫోన్? ఇప్పుడు రాగానే రానట్టు.
నీ ఫోన్ లేపలే, vamshi ఫోన్ లేపినా. నీకు అప్పుడే చెప్పినా vamshi నేను రానని చెప్పి.
అరే మొత్తం స్నేక్ లెక్కలు చేస్తున్నా, ఫోనే లేపలే అన్నా అని చెప్పాను.
నీకు నీకు నీ టీం అంతా స్నేక్ లేదు, నువ్వే పెద్ద స్నేక్ లేవు.
నేను ఎవరి టీం కాదన్నా, నేను అట్లా టీం టీం లేదు, మేము అందరం ఒకటే టీం.
అరే మా అమ్మాయిలు ఒప్పుకోవాలి ఒకటిరా మా అర్థం చేసుకో, కళ్ళద్దాలు పెట్టుకొని ఖాళీ.
ఇప్పుడు చూడతా.
అరే మామ ఎందుకు రాలేదు చేస్తున్నావు?
ఏం చేసినారా భయ్ నేను?
ఎందుకు రాబోయ్ అటు?
ఎందుకు రా భయ్?
ఏమ్రా బావా ఇంటికి వచ్చి అదేనా మర్యాద నువ్వు చేసావు?
ఓ ఇన్ని రోజులు గుర్తొచ్చింది బాబా బాబా అదే సారీ.
జ్వరం వచ్చిందా
ప్రాంకులు చేసి నాలుగు నాలుగు రోజులు పిచ్చం చేసినప్పుడు గుర్తు రాలేము.
అన్న? జ్వరం
నాలుగు రోజులు కాదు, పది రోజులు, పదిహేను రోజులు.
జ్వరం వచ్చిందా?
జ్వరం వచ్చిందా? ఆ మూడు వీడియోలకే జ్వరం వస్తాం, ఇంకా నాలుగు ఐదు చేస్తే ఏమవుతుంది?
అయ్యో
హాస్పిటల్లో నువ్వు నార్మల్ గా చేసినా వీళ్ళు అప్పుడే చెప్పేద్దాం అనుకో.
అవు మస్తు నార్మల్ గా చేసినావు భయ్. ఆ చాలా
నేను
అరే
పద్ధతిగా ప్రీ ప్లాన్డ్ గా అస్సలు ఎట్లా అంటే గుచ్చి గుచ్చినట్టుగా గుచ్చినావు.
ఇంకా జస్ట్ స్టార్టింగ్,
సూది
ఫస్ట్ వీడియోనే చెప్పేద్దామని చెప్పిన.
అది జస్ట్ స్టార్టింగ్.
డాక్టర్ అయినా కాలేడు.
నీకు నేను హింట్ కూడా ఇచ్చిన
కాదు గాయస్, నేను చెప్పిన చెప్దాం అనుకున్నా, వీళ్ళంతా వద్దన్నారు. ఏమి వద్దన్నారు?
చెప్పినా చెప్తాం అనుకున్నా
అంటే ఆయన అనుకుని కానీ చెప్పలే.
ఇగో రెండు రోజులు ఎప్పుడైనా ఫోన్ మాట మాట్లాడతాను.
నేను నేనైతే నీకు హింట్ కూడా ఇచ్చిన, ప్రతి వీడియోలు ఇచ్చిన.
కడి కారి కడిను.
ఏమైందిరా
ఏమైంది రా భయ్?
సరే
వీళ్ళంతా
దీని ఎందుకు అంటారు రా భయ్? వదిలేరు, ఇది కూడా వదిలేరా చెట్ల?
అది కూడా నాకు డ్రీమ్ కారే మరి. కానీ
ఇప్పుడు ఏమైంది చెప్పురా బయ్యి?
ఏమైనా కావాలా?
ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేవు ఎందుకు?
లేపాలి ఇప్పుడు ఫోన్. ఏడుంది నా ఫోన్? లేపుతావు.
నేను ఆడున్నప్పుడు లేపాలా? ఈడికి వచ్చినాక లేపేం లాభం? ఇంటికి వస్తున్నా.
ఏడుంటే లేపితే చాలు నీకు ఫోన్.
కాల్ అంటే ఆలేపడం కాదు, కాల్ చేసినప్పుడు ఆన్సర్ చేయాలి.
నేను ఒకటి అర్థం చేసుకోము, నీతో ప్రాంక్ చేసిన నీ మీద
చెప్పు మా అర్థం చెప్పింది. అవునా అయ్యా,
చిన్నగా అట్లా
చిన్న
నేను సీరియస్ చేసినా అనుకున్నా.
అట్లనే తీసుకున్నావు
ప్రాంక్ అంటే అసలు నాకు తెలియదే తెలియదు ప్రాంక్ అని చెప్పి.
అన్నా కామెంట్ కామెంట్ ఏమొస్తున్నాయి
అందుకే నేను ప్రాంక్ అంటే
వెరీ గుడ్.
అన్నా? కామెంట్ సినిమా లెవెల్ ప్రాంక్ వస్తుందా?
మొత్తం సీరియల్ చార్జ్ చెప్పినా అనుకున్నాను.
మాస్టర్ మైండ్ అట.
ఒక ఆయన కామెంట్ పెట్టు, నువ్వు సీరియల్ లేక ఆపేసిరా అని చెప్పి. అర్థమైందా?
ఇయ్యరు ఇంకా కొన్ని ఐడియాలు ఇయ్యరు సార్కి, ఇంకా చేస్తారు.
గాయస్ మీరు ఎప్పుడు ఏం చేయాలని
నన్న ఈడేం చేయాలని అడుగురా, నన్ను చేస్తావారా?
నిన్నే చేయాలా ఫస్ట్, నిన్ను చేసిన తర్వాత అన్నీ అవుతుంది.
ఆల్రెడీ ప్రాక్టికల్ గింటలు ఇస్తారు.
ఎందుకు అట్లా బాధపడుతున్నావు?
ఏ ఫుల్ కుషున్నా నేను.
తిన్నావా లేదా అన్నం?
ఎందుకు
నాలుగు రోజులు పిచ్చం చేసి రాను.
ఐదు మంత్ మొత్తం పటకమని
మస్తు కూర్చున్నా. ఎంత కూర్చున్నా అంటే అబ్బా చెప్పలేము ఇక.
నీ ముఖంలో కనిపిస్తుంది అది.
అట్లా బాధ పడదు తినే.
ఏమైంది చెప్పురా బెన్ని, ఎందుకు సీరియస్ ఎందుకు అవుతున్నావు నువ్వు?
ఏం కాదు, ఈ బండి ఈ బండి స్టార్ట్ అవుతుంది రా, చెక్ చేస్తున్నా, మీరు వచ్చిర్రు మధ్యలో. ఈ బాగా
కడి అవన్నీ చెక్ నేను చెక్ చేసి కడి
ఇగో ఇది ఏమైతుంది తెలుసా, ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది, ఇగో స్టార్ట్ అయిపోతుంది, ఇగో లైట్లు ఆన్ అయిపోతున్నాయి ఆటోమేటిక్.
ఇంకొక్కటే దెబ్బకి మొత్తం గిట్టోడు అయిపోయినాడు. కార్లతో ఆడుకుంటున్నాడు, చిన్నపిల్లలు ఆడుకుంటున్నాడు, ఇట్లా చూస్తుంది. మమ్మీ నా కారు కావాలా అంటారు చూడు.
ఎనాకైనా కొమ్మలతో అనుకుంటున్నాను.
నాది కాదు నాది.
ఆ పాల డబ్బా తీసుకెళ్ళాలి నోట్లో పెట్టి.
నువ్వు ఏడు సార్లు లేదా అయిపోయినావు పాలక లెక్క నీకు.
నీకు పాలు కాదు మమ్మీ, నీకు ఒకటి తాపిస్తా. దునియాలో ఏం తాగాలి నువ్వు తాగినావు అనుకో కథ కోమా అయిపోతావు.
మళ్ళా అది కూడా ప్రాంక్ అవుతుంది.
దునియాలో ఎవ్వరి మీద చేయని, నువ్వు నా మీదే ప్రయోగాలు చేయరా.
అరే గో నేను
నేను ఒక ల్యాబ్ నీకు, నువ్వు ఒక సైంటిస్ట్ వచ్చినా మొత్తం ఎక్స్పెరిమెంట్ చేయి.
నేను ఒక నీకు మంచిగా చెప్తున్నా, ఒకటి చెప్తున్నా, కావాలని చేయలే నేను. అది
ఫ్లోలో అయిపోయింది, అదే ఫ్లోలో
కావద్దని చేసినా కానీ అయిపోయింది.
ఫ్లోలా ఫ్లోలో అయిపోయింది, నువ్వు ఫాలో అయిపోలే దాన్ని.
అయిపోయింది అన్న.
ఇంత కరెక్ట్ గా ఎట్లా చెప్పినావు అని అనుకుంటున్నాను.
అదే కావాలని చేయాలంట సార్, సార్ కావద్దని చేస్తేనే అయిపోయింది. ఇంకా కావాలని చేస్తే ఏమైతుండే నువ్వు?
నిజంగా నీకు కాదు, నాకు జ్వరం వస్తుంది ఇప్పుడు.
అయినా నీకో దండం, ఫ్యాన్ క్లబ్ కో దండం, మీ టీమ్ కో దండం. నేను గమ్మున
నీ టీం నీ టీం ఏంది?
మన టీం అన్న, మన టీం
నీ టీం ఏంది?
నేను
నీ టీం
మరి నువ్వు మనోనివిరా, మన టీం ఏంటి
నేను గమ్మున ఒక్కని చేసుకుంటా గాయ్స్ వీడియో.
ఏం చేస్తావు?
వీళ్ళు అనుకుంటారేమో వీళ్ళు అనుకుంటారేమో వీళ్ళు లేకుండా నేను వీడియో చేయలేనని చెప్పి.
కొన్ని ఇగో ఇట్లా పిచ్చోని తిరిగి బొమ్మలు తిని ఆడు కూడా కూర్చున్నావు.
నాకు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందరు మీ అందరితో కలిసి చేస్తాను నేను ఆ వీడియో.
అందరినీ వీళ్ళు ఒక్కొక్కరు ఇంటికి.
ఎవ్వరిని పిలిచే అవసరం లేదు, నేనే మీ దగ్గరికి వస్తా.
ఇంటర్వ్యూ ఇస్తున్నాడు,
ఏ ఎడికి రావాలా నాకు మీరు కమెంట్ చేసి చెప్పుర్రి, నేనే మీ దగ్గరికి వస్తా.
ఇప్పుడు ఏడికోసాము
నేనే మీ మీరు ఏ ఊర్లు ఉంటే ఆ ఊరికి వచ్చి కలుస్తా.
ఏడిపోతాడు
ఒక్కొక్క వారం ఒక్కొక్క ఊరికి వస్తా, అవసరం లేదు.
మేం చేస్తాం మీతో.
నేను నా సబ్స్క్రైబర్స్ కలుస్తాను, మీరు ఎవ్వరు నాకు అవసరం లేదు.
ఒక్కొక్క వారం. ఇగో ఇది పద్ధతి కాదు.
అరే మేం చేస్తాం రా
సాటర్డే సాటర్డే పోదాం.
గైస్ నా వీడియో నెక్స్ట్ నా వీడియోలో చెప్తా నేను ఏడుకొస్తున్నాను.
గైస్. నేను విలువలు కానీ చికెన్ మటన్ ఏం వండకూరి, ఉట్టి ఒక గ్లాస్ నీళ్ళు ఎంత దూరంలోకి ఇక్కడ వచ్చినా కూడా ఖుషి అయిపోతారు దానికి.
నాకు ఏమి చేయకారు, నాకు నీళ్ళు కూడా చేయకారు, ఖాళీ మీరు వచ్చి కలిసి చాలా ఖుషి అయిపోతాను.
నీళ్ళు కూడా ఇయ్యకురి.
ఇప్పుడు అందరు ఇంటికాడికి వస్తారు కలవనికి, నేనే మిమ్మల్ని వచ్చి కలిసా మీ ఊరికి. ఫస్ట్ వరంగల్ వద్దాం అనుకుంటున్నా, వరంగల్ నుంచి ఎంతమంది ఉన్నారు కమెంట్ చేయరు.
అట్లయితే ఎంత పెద్ద లిస్ట్ ఉంటది.
ఈ కమెంట్స్ బట్టి నేను వరంగల్కి ఎప్పుడు వద్దామో డిసైడ్ అయిన వీడియోలో మీకు అప్డేట్ ఇస్తాను.
నాకు కూడా చెప్పిపోయింది
మేం చేస్తాం.
నేను నేను అవసరం లేదు నాయనా, వద్దు
అరే ప్లీజ్ రా మా
అట్లా చెయ్యొద్దు,
వద్దు
మేం చేస్తాం మరి, మేం చేస్తాం,
ఇది మంచిది కాదు చెప్తున్నా.
మేము చేస్తాం, మేము ఆటోమేటిక్.
ప్రాంక్ చేస్తాం.
నువ్వు
సరే
ఆటోమేటిక్ నీకు
వద్దనే పోతా,
ఇగో
లొకేషన్ ఏంటి?
మేమే ఫస్ట్ ఉంటాం.
పోతున్నాయి.
ఇంటికి వస్తున్నా అంట, ఇంకేం అర్థం అయితే చూసిన ఆ ప్రాంక్ గురించి.
చెప్పు కదా బెన్ని మళ్ళా
ఆ ప్రాంక్ చేసినందుకు ఇప్పుడు ఆ మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, టోటల్ లాస్ట్ మెమరీ పవర్ మొత్తం పడిపోయింది. మీ ఇంటికి డైరెక్ట్ సబ్స్క్రైబర్స్ ఇంటికి వస్తాను, అర్థమైతే దానికి ఏం చేయాలో.
చిప్ప తప్పింది.
కారు పట్టుకుంటు అరే మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, డోర్లు గిర్లు దొరకవద్దు, మైనస్ కూర్చుంటుంది.
రెస్పెక్ట్ ఇయ్యాలా, respect, give respect, take respect
ఇదేనా నా ఇంటికి వచ్చిన నీళ్ళు లేదు ఏం లేదు, ఏం రాయింది
పద్ధతి అయితే మనం చాయ్ ప్లీజ్ ఏమైనా దొరుకుతాయి.
ఇది? డాలీ డాలీ చాయ్ వాళ్ళ ఇది
ఇట్లా పోస్తా పాల.
కాదు కాదు కట్టు సాయి
ఏ పెట్టు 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 కట్టు, నీ కట్టన కూడా పెట్టు, కట్ట గిట్ట ఏం లేదు పెట్టు, కట్ట అంటే
మొత్తం వద్దు సాయి, సాయి వద్దు సాయి, సాయి వద్దు.
సాయి వద్దన్నా కూడా ఇంట్లో ఊరు మాట వింటావు నువ్వు కూడా వింటేమేనా?
ఆ ఇద్దరు టీం సాయి, సగం సగం.
ఇద్దరు టీం కాదు, నా టీమే సాయి. మీ నలుగురు ఒక దిక్కు, నేను సాయి ఒక దిక్కు.
అరే సారీ దునియా ఇక్కడ సారే గోదా ఇక్కడ
అట్లా చెయ్యకు బెన్ని ప్లీజ్.
అమ్మో వద్దురా ఈ డైలాగ్ కొట్టి కొట్టి నన్ను పిచ్చోని చేసినావు నువ్వు.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
సారీ దునియా ఏక్ తరఫ్, సాలే భవన్ ఏక్ తరఫ్.
అరే మామ అట్లా అయిపోయింది అక్కడ.
అయ్యో
నేను ఈ నలుగురు నాకు రెండు కాళ్ళు రెండు చెల్లలేక అనుకున్నా, నేను ఆ నలుగురు తయారైంది.
అంట
ఆ నలుగురు.
ఇది అట్లా కాదు.
ఓకే సార్, చెప్పండి సార్, మీకు ఏ విధంగా సహాయపడలేదు? బావగారు సారీ, బావగారు ఇంటికి వచ్చారు, బావగారికి మరి చేయాలా?
అప్పటికెళ్ళి ఏం గుర్తురాలే, ఇప్పుడు తక్కువ మిగిలింది అన్న ఇంట్లో.
ఇప్పుడే పల్లి
బావ ఇంటికి వచ్చింది
నువ్వు కాడి కాడి మెల్లగా పెట్టినావు.
నా ఉండని మంచిగా అనిపిస్తుంది నాకు పక్కన.
ఇప్పుడు చాలా ఇప్పటికి మా చేస్తున్నాం. ఇగో ఇది లాస్ట్ ప్రాంక్ ఇంత మీరు చేసేది.
సారీ దగ్గర అంటారు. లాస్ట్ ప్రాంక్ ఇంత మంది చేసిండు,
అంత అంత ప్రాంక్ లేదు, ఏం లేదు.
దాని తర్వాత ప్రాంక్
ఈడే మీ ఇంట్లోకి వచ్చి కలుస్తారా?
నేనే కలుస్తా.
నా నేను చెప్పేది నువ్వు చెప్తున్నా ఏం ఫైదా? నీ లోపల ఏదైనా ఉంటే చెప్పురా.
ఏం లేదురా, నా లోపల ఏముంటే చెప్పు, బాధ ఉంది చెప్పాలా.
నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసురా, అర్థమైంది నాకు.
ఎంత ఎంత ఉంది?
నా నేను కూడా అర్థం చేసుకున్నా.
చాలా ఉంది గైస్.
బా
ఎంత ఉందంటే చెప్పలేనంత బాధ ఉందని అని ఎవరు చెప్పుకోవట్లేడు.
పావు కిలో ఉంది గైస్.
బాయ్ ఎప్పుడు బాధలు చెప్పుకోడు కదా, అదొకటి గుర్తుపెట్టు.
కిలోలలో పోల్స్తుండే ఇంకా బాధని.
నా గుండె అంతనే ఉంటుంది పావు కిలో, దాని నిండా బాధనే ఉంది. అదే
నాతో షేర్ చేయబోని
నువ్వు ఏమవుతావు తెలియని ఎందుకు?
ఇంటా నేను ఇంటా బాధ.
ఏం అవసరం లేదు. నువ్వు నేను చెప్ నాకు చెప్తావు నీకేం?
ఈమె బీబీసీ న్యూస్, ఈమెకి షేర్ చేసినాం అనుకో అందరికి షేర్ చేసి కూడా వస్తుంది. మీకేం పనా పాట
ఇంకో కరెక్ట్
కరెక్ట్ కరెక్ట్ అన్నావు అమ్మా, కరెక్ట్ అన్నావు, కరెక్ట్ అన్నావు.
వెళ్ళా నువ్వు కరెక్ట్ అన్నా అని చెప్పి పెట్టిగా పెద్ద కాలేజ్ లో వెతుకు పెట్టించుకొని మనం.
అలా వీడియో గురించి చెప్తున్నా. నీ కాలీఫ్లవర్ పెట్టినా నేను చేపెట్టినాను,
ఏం వీడియో నువ్వు పెట్టినావు మన పెద్ద కాలీఫ్లవర్ ఏడ పెట్టినావు
ఈడ పెట్టినా, ఈ చౌకాలు ఒకటి పెట్టినా, ఆ చౌకి పెట్టొద్దని అలా చెప్తున్నా కదా.
చెప్పు మళ్ళా ఎవరు చెప్తావు?
ఈ చౌకి
గాయస్ ఇప్పటికీ లాస్ట్ మేము ప్రాంక్ చేయ ఏం చేయ, మీకు ఏదైనా అనిపిస్తే చెప్పురి, మళ్ళీ చేస్తా పక్కా, హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్. తెలుసు
చేసుకోరా మీరే చేసుకో, మళ్ళీ నేనే నేను పోతా.
సరే కూర్చో.
ఏమైంది?
ఇదే నీ నిన్నే కనుక నీకు వచ్చిన నువ్వు పోతా అంటే నేను గోడలతో మాట్లాడతా.
ఏమైతే చలి పెడుతుందిరా భయ్, మీరు ప్యాంట్ వేసుకున్నా షార్ట్ వేసుకున్నా.
లేదు నేను ప్యాంట్ వేసినావా లేదా అని చూస్తున్నాను. నీళ్ళు తీసు నేను నీళ్ళు తీసుకురా నీకు.
ఏడిపోయింది, ఏడిపోతున్నా ఇక్కడ
లీవ్ తీసుకో బావగారికి, లీవ్ ఇవ్వాలా వైరల్ చేయాలా?
రీల్ తీసుకొస్తాడు.
రీల్ తీసుకొస్తా రీల్.
చూసినా మెంటల్ అయిపోయినాడు.
నాకు కొంచెం థమ్స్ అప్ ప్లీజ్.
ఇది హోటల్ అనుకున్నా
ఒక్కరోజు
మొత్తం షూట్ చేస్తుంటా, మొత్తం జిమ్ అయిపోయాను.
తీసుకురా. నువ్వు చాలా పెద్ద డిమ్ము, నువ్వు కూడా అమ్మా ఏదో ఉంటే వస్తున్నా.
రావు
జ్యూస్ పోస్తున్నా. పాదారసం కావాలరా నాకు. అరే పాదారసం
ఏం కావాలా? సరే తీసుకొస్తా.
అరే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఉంటే ఇస్తారా?
ఐస్ క్రీమా తీసుకొస్తా.
ఏం చేస్తున్నావు?
అరే అదే జ్యూస్ ఇవ్వాలంట పాపం. మా ఇంట్లో గ్లాస్ టేబుల్ కూడా తెలియదు నాకు. ఫస్ట్ టైం నేను ఇట్లాంటి పని చేస్తాను. బావగారు వచ్చినప్పుడు మర్యాద ఎక్కువ ఎట్లా చెప్తున్నా.
ఒక దాంట్లో ఉప్పేసాను.
ఒక దాంట్లో ఏం కర్మ, అన్నిట్లో వేసాం. చూడాలి వస్తారు
ఓవర్ అసలే, ఓవర్ అసలే.
మాత్రమే అలా కాదు.
మిక్సింగ్ మిక్సింగ్ మొత్తం ఉప్పు ఉప్పు ఉందా?
బావగారికి మర్యాద లేకపోతే బావగారు ఫీల్ అవుతారు గాయస్ పాపం.
హాయ్ హాయ్, ఇది ఇదే కావాల్సింది నా.
నా గ్లాస్ ముగ్గురు
బావగారు
భయం అవుతున్నారా?
ఒకటి నాకు రా భయ్, మూడు మీకు ఒకటి నాకు.
నాకు ఎందుకో తేడా కొడుతుంది గ్లాసులలో ఏమో ఉందని చెప్పి.
ఏముంది మాజా ఉంది. అరే నేను కూడా తాగుతున్నా.
ఫస్ట్.
అబ్బో
ఇక్కడ నాకు చేతులకి.
నేను మీ అంత గలీజ్గా కాదురా భయ్.
ఓకే రా భయ్, నువ్వు మంచోని నాకు
అరే అన్ని ఇదే తీసుకుంటున్నాను, ఇదే తీసుకుంటా.
సరే
ఇంకేదన్నా డౌట్ ఉందా?
అయ్యా, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు కదా? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
కాదు, మన గ్లాస్ తీసుకోనికే ఆ గ్లాస్ ఈ గ్లాస్ తిప్పుతున్నా మంత్రాలు తిప్పినట్టు.
లే
అది కాదురా, ఈ గ్లాస్ లో పోస్తారా ఇంటికి వస్తే?
సరే తిప్పితే తిప్పిండు కానీ నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
నాకు తెలియదు రా భయ్, గ్లాస్ కాడ ఉన్నాయి మా ఇంట్లో లేరు, బయటికి పోయారు.
నువ్వు ఉన్నావా ఇంట్లో?
ఏముంది
మొత్తం ఉప్పు వేసినా ఏమ్రా?
గోడేసిండ్రా, ఒక్క గ్లాస్ లో పడ్డట్టు ఉంది.
నువ్వు కూడా ఇక్కడ లేదు కదా, ఉప్పు ఇక్కడ నోట్లో పోసుకుని ఆల్రెడీ నాటకాలు.
గాయస్ ఇగో ఇంటికి పిలిచి ఇగో జ్యూస్ పోస్తా బావాకి అని చెప్పి ఏం పోసి ఉప్పు వేసుకున్నా.
మర్యాద మర్యాద మర్యాద
మర్యాద అన్న.
ఉరుకుతుంది ఆయన మీద.
అరే కరెంట్ షాక్ కొట్టింది సాయి నోట్ల. అవి ఎంత వేసిండా?
చాలా వేసాడు ఉప్పు.
టేస్ట్ చేద్దాం అరే.
సాయి బి హుషారు ఏ వద్దు,
అరే ఇంకా ఉప్పుతో చేద్దాం బాగా టేస్ట్ చేద్దాం.
మంచిది కాదు ఐస్ గో ఇట్లా చేసాడు.
అరే మంచి ఉందన్నా తాగు.
పట్టుకొని తాగు.
ఇల్లు ఎవరు
పోయి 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 పోయానా పోయానా వద్దు నీకు దండం, నీ
అదే
కానీ
మనకు దండం వద్దు నాయనా, మీ ఇంట్లో ఏం దాకా వద్దు వద్దు వద్దు.
ఇగో దాగు, ఇది దాగు, ఇగో.
అలా నీ చేత విషయం ఇచ్చిన తాగుతామన్నా
అది దాగరా బే.
నేను దాగా విషయం
యాక్చువల్లీ vamshi కి తాగురా, నీకు వచ్చిన గ్లాస్ అది.
విషం ఇచ్చిన తాగుతాడంట. తాగు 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 మొత్తం తాగు.
ఏ తాగుతున్నా అప్పటి నుంచి నాకు
మన
మంచిదా పద్ధతి ఆ స్టోరీ ఇటు పెట్టు.
ఎందుకు
జర ముంగట కాలు పెట్టు, కాలు పెట్టు.
పెట్టుకోండి సార్.
నువ్వు పెట్టరా, మనం ఇద్దరం పెట్టాలి.
వద్దు మంచిదా సార్?
మంచిగా థమ్స్అప్ కాదురా ఇది.
మజా.
అదే అదట్టున్నావు లేదని చెక్ చేస్తాను.
అర్థమైపోయింది guys, మొత్తం బ్రెయిన్ మొత్తం ఫుల్లీ టోటలీ డ్యామేజ్. నువ్వు తాగి తాగి మా సూపర్ అంత మాటలు మాట్లాడు.
మంచిదానా? ట్రై అండ్ గాయస్, మజా విత్ ఉప్పు.
ఛీ. సాయి టేస్ట్.
చాలు
వద్దు వద్దు, నేను ఆల్రెడీ ఆయన.
నాది ఒక దాగా రాదా?
లే, నీ గ్లాస్ లో టేస్ట్ మంచి వస్తుంది.
అది ఉప్పు వచ్చింది రా అన్న, ఒక దాంట్లో వచ్చింది ఉప్పు.
దీంట్లో కూడా ఉంది ఉప్పు.
అందులో కూడా ఉందా?
మరి
ఇంకా అందులో కూడా వేసి నువ్వు వేసినావు.
ఇదైతే యాక్టింగ్ పక్కా. నాలుగు గ్లాసులకు ఉప్పు కలుపుకొని వచ్చిండు.
ఈడ యాక్టర్ కమ్ డాక్టర్ చూసిన అయ్యా అంట. మొన్న నేను స్టెటస్కోప్ లేదు నా దగ్గర అని చెప్పి. రేపటికి వీడియోలు చేసామో వద్దా పెన్ని?
ఇప్పుడు నీ బాధ ఏంది రా భయ్?
నేను వీడియోల గురించి మాట్లాడలేను.
చేసుకోరా భయ్ వీడియోలతో, నేనెందుకు మధ్యలో నీకు? నీ టీం ఉందిగా నీకు.
వాళ్ళు కాల్ చేస్తే కాల్ చెప్తలేదు. ఆమె ఫోర్ థర్టీ నుంచి కాల్ చేస్తున్నా ఆమెకి. ఫోర్ థర్టీ కాదు, మార్నింగ్ లెవెన్ నుంచి కాల్ చేసినా సిక్స్ ఓ క్లాక్ వచ్చింది ఆమె ఒక్క రోజుకి.
ఒక రోజుకే నాకు డైలీ ఇది అవుతుంది మరి.
ఆమె మేడం అనుకుందేమో, ఆ మేడం అత్తా పత్తా లేదు అంటాను అంటే
నువ్వు ఇలా ఎందుకు పట్టుకొస్తున్నావు నాకు అది ఫస్ట్?
ఈయనే కదా మనతో ఉండే, నాతో ఉండి వీడియోలు చేసారు. ఇప్పుడు సెటిల్మెంట్ చేసి నేను వదిలి వదమని వచ్చినా నేను.
ఏం సెటిల్మెంట్ చేద్దాం అనుకుంటున్నావు చెప్పు?
ఇలా పెట్టుకొని వెళ్ళిపోతా ఇంటికి.
ఎందుకు పట్టుకోవద్దు వాళ్ళని?
మీ టీమే కదా, నా టీం కాదు.
నీ టీం కదా, నా టీం కాదు కదా.
మాట్లాడిన ప్రాంక్ అయిపోయింది కాదు.
అయిపోయింది ఆడికాడికి
ఆడే కాడి అయిపోయింది.
ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది.
నీ దగ్గర పెట్టేస్తున్నా.
మస్తు బడి యాక్టింగ్ చేసారు కానీ బా మీకు సినిమాలలో
ఆస్కార్ అవార్డు
అంటే తెలియాలా కాదా మేము ఎట్లా యాక్టింగ్ చేసినామో
ఛాన్స్ ఇవ్వాలా మీకు?
అది భాస్కర్ అవార్డా?
వీడియో.
Bhaskar award,
Oscar award, excuse me.
వీళ్ళకి భాస్కర్ అవార్డు ఇవ్వాలా గైస్ వీళ్ళకి?
Oscar award హీరోయిన్లకి ఇస్తారు. మీ సంటోళ్ళకి భాస్కర్ అవార్డు ఇస్తారు. భాస్కర్
భాస్కర్ అవార్డు ఇవ్వాలి మీకు.
చీప్ యాక్టింగ్ చేసినానా?
అరే సూపర్ యాక్టింగ్ చేసినావు అసలు, యాక్టింగ్ లెక్కనే లేకుండే రియాలిటీ అనుకున్నా నేను మొత్తం.
అయినా నువ్వు గుర్తుపట్టలే. లైట్ తీసుకో. నువ్వు దానికి కూడా గుర్తుపట్టలే అసలు.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు వస్తావా రావా రేపటికెళ్ళి వీడియోలో?
ఏమన్నారా? రాను రా భయ్, రాను నేను,
ఎందుకు రావరా భయ్?
గుంజుకోదాం మనం.
చేసుకోరు మీరే.
మంచిగా అనిపిస్తలేదు నాకు.
నాకు మస్తు అనిపిస్తుంది మా.
స్టార్ట్ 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 చేయరా, ఏమో చెప్పు. ఆ బండి స్టార్ట్ చేయి, ఆ కార్ని స్టార్ట్ చేయి, సీదా బగాల్ స్కూల్ ఫస్ట్ వాళ్ళకి వెళ్ళిపో బయటికి.
హాయ్ హాయ్.
దమాక్ పని చేస్తా అప్పుడు బమ్ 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 అంటే అప్పుడు పని పని చేస్తా దమాక్.
గైస్ ఇది బిఎండబ్ల్యూ ఎట్లుంది?
ఓఎండబ్ల్యూ సారీ.
మరి చిన్న పొరలేక చేయకపోయింది ఎందుకంటే
కానీ ఇయ్యదా దాని
ఏ జరుగు ఏదా బాయ్, ఏం చెప్పు. నేను రాను రా బాయ్, ఎడికి రాను నేను, నేను రాను,
అరే అర్థం ఇవన్నీ ఇగో ఇట్లా సీరియస్ గా పోతా, అన్ని మర్యాద చేసినాం మాకు. ఇట్లా పోతావా?
ఇట్లనే పోతా.
ఈ ఆడపిల్ల లెక్కలు చేయొద్దు.
ఒక ఒక రెండు నిమిషాలు ఆలోచించు.
గర్ల్స్.
అయ్యో నన్ను కచ్చలు తినకరా బాయ్ మీరు, అయిపోయింది కదా సాలుగా మస్తు అయిపోయింది.
నువ్వు రాలే అనుకో, నేనే నేనే మొత్తం అంట పెట్టి వెళ్ళిపోతా.
అంట పెట్టుకోపో, అదే పనిగా నీకు అంట పెట్టుకుంటావు, లేదా నాకు ప్రాంకులు చేస్తావు.
అరే అర్థం చేసుకోము, మనం మనం ఒకటి తెలుసు కదా.
మస్తు అర్థం చేసుకున్నారా బాబు, ఎంత అర్థం చేసుకున్నా అంటే మీరు నన్ను పిచ్చం చేస్తున్నా నేను అర్థం అని అంత అర్థం చేసుకున్నా.
అయ్యో పాపం సారు, ఊరమాసుగుండేవారు.
అరే ఇప్పటికీ రెండు సార్లు ఇట్లనే చేసి నీడు, నెక్స్ట్ టైం నువ్వు కనిపించవు.
స్పేస్షిపే.
కిడ్నాప్ చేసేస్తా నేను, సీదా దుబాయ్ పంపించేస్తాను నేను మోడలింగ్ లకి.
చేసి చూపి.
కనిపించి కిడ్నీలు గిడ్నీలు అమ్మేసి
హబీబీ కమ్ టు దుబాయ్.
ఏ
ఆడ దుబాయ్ పోయినా సైడ్ డైవింగ్ ఈ డైవింగ్ చేసుకొని వస్తాడు మెల్ల.
అన్ని పాస్పోర్ట్ చేపిస్తున్నా నేను, అవుతుంది త్వరలో వచ్చేసా పాస్పోర్ట్.
త్వరలో వచ్చేస్తుంది గైస్.
రేషన్ కార్డు ఉందా నీకు?
ఏం కాదు
ఆధార్ కార్డు పాన్ కార్డు తీసుకొని సీదా ఎయిర్పోర్ట్కి వచ్చేసి సీదా పంపించేస్తా దుబాయ్కి.
డంకి తెచ్చి
కొత్తగా ఓపెన్ చేసిన కొత్త ఓపెన్ చేసిన కన్సల్టెన్సీ.
కన్సల్టెన్సీ passport Aadhaar card PAN card ఉందా?
పాస్పోర్ట్ కావాలా రా దుబాయ్ పోవాలంటే? ఉంది.
ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకో, సీదా శంషాబాద్కి రా, నాకు కాల్ చేయి, అంత మాట్లాడతా పైలట్ అంత
వంతు పైలటా?
సీదా హైలైట్
సీదా పైలటే.
అందులో ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే దింపేస్తాడు.
ఏడా
ఇంకేడా స్కై డైవింగ్ సీదా బ్రిస్కల్ బిల్డింగ్ మీద దింపుతాడు నేను.
మీరు వద్దు, మీ పాస్పోర్ట్ వద్దు, మీ రేషన్ కార్డు ఆధార్ కార్డు వద్దు, మీకు దండం
సరే ఆగి కదా.
సూట్ కేసు గిట్ కేసు తెచ్చుకోపోనా?
మీ ప్రాంక్.
రారా బెన్ని.
నేను రాను రా భయ్.
అరే నువ్వు మా ఛానల్ ఓపెన్ చేసి ఎందుకు రా భయ్?
ఛానల్ ఓపెన్ చేస్తే నా మీద చేసావు అలా వీడియో మొత్తము.
మళ్ళీ ఎందుకు మళ్ళా ఓపెన్ చేసిన ఎందుకు మళ్ళీ వెళ్ళిపోతా అని రాను గీను అని ఎందుకు ఏం చేస్తున్నా?
నేను మొత్తం నన్నే ఫన్ చేస్తున్నావు మొత్తం.
నువ్వే పన్ను మళ్ళా జోకర్,
నేను కమెడీ అన్నా, నువ్వు టోకర్, మంచి టోకర్ వచ్చారు అందరు కలిసి.
నేను హీరోయిన్.
హీరోయినా ఈమె కార్ఖానా కాజల్ గాయ్.
ప్రశాంత
కుర్చీ తాత మొత్తం అటు ఇటు రోడ్ల మీద కనిపిస్తుంది పాపం తాత.
పాపం తాత ఏడేమో కనిపిస్తుంది.
తాతను పట్టుకుని వచ్చి ఆపరేషన్ చేపిస్తాం ఏమైందంత తాత.
అయ్యో
vamshi బంజారాస్ ప్రశాంత్.
ఏ తాత ఫేస్ కట్ ఉంది సేమ్. తాత కుర్చీ తాత మా vamshi పేరు. నీకేం కార్ఖానా కాజల్ ఉంది, నీకు బంజారా ప్రశాంత్ ఉన్నాడు, ఇంకా ఇంకా నేనెందుకు రాబోయ్.
ఏయ్
గాయస్ ఈమె సండే సండే బట్టలు అమ్ముతుంది. ఏడు అమ్ముతుంది
ఐరిస్ పాతవాడలు అప్పుడప్పుడు చాలా అమ్ముతుంటది కానీ సెకండ్ హ్యాండ్ లో ఎవరన్నా కావాలంటే కాంటాక్ట్ కానీ ఐరిస్.
డిఎం.
బియ్యం.
అరే నీ నీది నేను తెలుసా ఎందుకు ప్రమోషన్ చేస్తా నీకు, నేనే బట్టలు వేసుకుంటా అది
అయ్యో
క్రాప్ టాప్ వేసుకో.
అరే వేసుకొని చేస్తా నీ గురించి, అంత దానికంటే ఎక్కువ ఏం చెప్పు.
హాయ్ హాయ్ సాల్.
నువ్వు వస్తున్నావు లేదా అబ్బాయి నేను చెప్పు, నేనే వెళ్ళిపోతా ఇక్కడికి వెళ్తాను.
వేడిపోతారా భయ్? అరే మంచిగా ఉందిరా భయ్ నీది రుబాబు. వీడియో ఆపేసాను, వీడియో ఆపే ఆపే ఆపే.
అరే ఆగు సార్, ఆప ఆప.